నీ గురించి చింతిస్తూ ఉన్నాడు. ఆయన నీ ఆత్మీయ జీవితమును గురించి చింతిస్తూ ఉన్నాడు. నీ జీవితాన్ని బాగు చేయాలని ఆయన చింతిస్తూ ఉన్నాడు. ఆయన చింత ఏంటంటే, అవతల ఆదరిన సేనాదయ్యములు పట్టినటువంటి వాడు ఉన్నాడు. వాడిని ఎవడూ బాగు చేయలేకపోతున్నాడు. ఎవడు బాగు చేయకపోగా వాడు తన్ను తానే గాయపరుచుకుంటున్నటువంటి బ్రతుకు నీది నాది అదే కదా. ఆయన నీ గురించి నా గురించి చింతించే కదా ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. నీ జీవితాన్ని ఎవరు బాగు చేయలేని పరిస్థితిలో నీవు పడిపోయి ఉండగా, నీ ఆత్మీయ జీవితంలో నీవు చచ్చినటువంటి స్థితిలో ఉండగా, నిన్ను నీవు గాయపరుచుకుంటున్నటువంటి స్థితిని నీవు కలిగి ఉండగా ఆయన వచ్చాడు, నిన్ను పట్టుకున్నాడు, నిన్ను రక్షించాడు, నిన్ను విడిపించాడు. ఆయన నీ గురించి చింతిస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక తీర్మానం చేయాలి. ప్రభువా, నీవు నా గురించి చింతిస్తూ ఉన్నావు గనక నేను నీ పాదముల చెంత సమయాన్ని గడుపుతాను. హల్లెలూయా. మార్తాలా కాదు, మార్తాలాగా కాదు, మరియాలాగా నాయన నీ పాదాల చెంత, నీ సన్నిధిలో నీ వాక్యాన్ని చదువుతా, నీ వాక్యాన్ని ధ్యానిస్తా, నీ వాక్యాన్ని గైకొంటా. నీతోనే నా ప్రయాణం, అంతం వరకు నా ప్రయాణం నీతోనే. ఎన్ని పరిస్థితులు ప్రతికూలంగా నా జీవితంలో నాకు కనిపిస్తూ ఉన్నా, ఎలాంటి ఊహించని సంఘటనలు నా జీవితంలో నేను ఎదుర్కొంటూ ఉన్నా, నేను నీతోనే ప్రభువా, నీతోనే నా ప్రయాణం, నీవే నాకు కావాలి, నేను నీ దగ్గరికే వస్తాను, నిన్నే ప్రార్థిస్తాను ప్రభువా, నీవే నాకు దిక్కు అని నీవు వెళ్ళగలిగితే నీ జీవితంలో తప్పకుండా ఎన్నో ఎన్నో నీవు ఊహించని అద్భుతాలను నీ జీవితంలో చూస్తావు. అందుకే దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని మనకిచ్చాడు. దీన్ని చదువుతూ ఉండగా ఎంత శక్తి కలిగిన దేవుడో ఆయన నీకు తెలియజేస్తాడు. అందుకే ఆయన పరిశుద్ధాత్మను మన కొరకు పంపించాడు. ఎందుకంటే నీవు నిరాశలోనికి వెళ్ళిపోయినప్పుడు, నిస్పృహలోనికి వెళ్ళిపోయినప్పుడు, భయపడుతూ ఉన్నప్పుడు, కలత చెందుతూ ఉన్నప్పుడు, దిగులు పడుతూ ఉన్నప్పుడు, ఆందోళన చెందుతూ ఉన్నప్పుడు, కృంగిపోతూ ఉన్నప్పుడు ఆ వాక్యముతో ఆయన నీకు ఆదరణను ఇస్తాడు. ఆయన అందుకే ఆదరణకర్తగా పంపబడ్డాడు. హల్లెలూయా. కనుక ప్రతిరోజు ఆయన వాక్యాన్ని చదువుదాం, ఆయన్నే ప్రార్థన చేద్దాం, ఆ పరిశుద్ధాత్మ చేత నడిపించబడదాం.